శ్రీ అంబాభవాని మాతాకు జై. ఈరోజు అంబాభవాని దేవస్థానము ఫారెస్ట్ లైన్ నందు శ్రీ జీవేశ్వర స్వామి వార్ల జయంతి అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క సకులసాలి సమాజ బంధువులందరూ వచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈరోజు ఉదయం 5 గంటల 30 నిమిషాలకు ఈశ్వర మరియు శ్రీ జీవేశ్వర స్వామి వారికి అభిషేకము జరిగినది. తర్వాత పంచామృత అభిషేకం, తర్వాత కాకడ హారతి జరిగిన తర్వాత వచ్చేసి మనం వచ్చేసి ఓంకారంతో జీవేశ్వర యొక్క నామస్మరణతో భజన మొదలుపెట్టినాము. ఇది మార్నింగ్ 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతుంది. తదుపరి మహామంగళహారతి, తర్వాత అన్నప్రసాదము ఉంటుందని భక్తులందరికీ తెలియజేస్తున్నాము. ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకు భజన మేళ తాళాలతో ఊరేగింపు ఉంటుంది. స్వామివారిది రథోత్సవం ఉంటుంది. కావున అందరూ ఇది కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుతున్నాము.
జై జీవేశ్వర్.
జై జీవేశ్వర్. నా పేరు పంపాపతి, ఆలయ పాలక మండలి సభ్యులు.
భవానీ దేవాలయం నందు వెలిసిన శ్రీ జీవేశ్వర స్వామి ఆలయాన్ని ఈ రోజు మన జీవేశ్వర జయంతి శుభ సందర్భంగా పొద్దున ఉదయం 5 గంటల 30 నిమిషాల నుండి కాకడ హారతి, తదనంతరము పాలాభిషేకము, అభిషేకము, బిల్వార్చన, భజన కార్యక్రమాలు జరుగుతున్నది. మన సుకులసాలి సమాజ్ బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. మరియు సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకి పురవీధుల గుండా రథోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. దాంట్లో కొన్ని మన సమాజ్ బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుచుంటాను. ఇట్లు నా పేరు గణేషి నాగరాజ్, సమాజ్ అధ్యక్షుడు. సమాజ్ మిత్రులకు, సమాజ్ బంధువులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అంబాభవాని మాత జై. జీవేశ్వర్ భగవాన్. అంబాభవాని దేవాలయంలో శ్రీ భగవాన్ జీవేశ్వర జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అందరూ సకలసాలి సమాజ్, మహిళా మండలి మరియు ధర్మకర్త మండలి మరియు అందరూ సకలసాలి సమాజ్ అందరూ బంధువులు అందరూ పాల్గొని దీనికి అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.